నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలంలో శుక్రవారం రాజవొమ్మంగి పార్టీ కార్యాలయం వద్ద గ్రామ, బూత్ కమిటీల నియామకంపై తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేయగా ఈ సమావేశానికి కొత్తగా నియామకమైన రంపచోడవరం నియోజకవర్గ పరిశీలకులు కొల్లుబోయిన శ్రీనివాస్ యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ స్థాయి నుండి కార్యకర్తలతో బలోపేతమైన సోమవారం జరగబోయే మండల అధ్యక్షుడు ఎన్నికలపై గ్రామ కమిటీ అధ్యక్షులు అందరితో సమావేశమయ్యి చర్చించడం జరిగిందని, సమస్యలను తెలుసుకున్నామని, అదేవిధంగా సూపర్ 6 పథకం ప్రతి ఇంటికి చేరుతుందా లేదా అని కన్వీనర్లతో, ఇన్ఛార్జీలతో, క్లస్టర్లతో చర్చించడం జరిగిందని, చిన్న చిన్న సమస్యలు ఉంటే వారికి తెలియజేసి ఇంకా పార్టీ యొక్క పథకాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్లి పార్టీకి సహకరించే విధంగా గ్రామ కమిటీ కూడా బలోపేతం చేసుకుంటూ ముందుకు పోదామని అన్నారు.
నియమించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో రానున్న సంస్థాగత ఎన్నికల్లో ప్రతి పంచాయతీ నుంచి కూడా బలమైన నాయకులు నిలబెట్టి ప్రతి పంచాయతీని కైవసం చేసుకోవాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి కూడా కార్యకర్తలు బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యకర్తలందరితో సమావేశం చేయడం జరిగిందండి. అలాగే రేపు సోమవారం జరగబోయే మండల అధ్యక్ష ఎన్నికలు కూడా గ్రామ కమిటీ అధ్యక్షులందరితో కూడా చర్చించడం జరిగింది. వారి సమస్యలు తెలుసుకున్నాం. అలాగే బాబు గారు ప్రవేశపెట్టినటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చి వారి సమస్యలు ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని క్లియర్ చేసి ఇంకా పార్టీ యొక్క పథకాలన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్ళి పార్టీ సహకరించే విధంగా కార్యకర్తలను బలం జరిగింది. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.
మండల పరిధిలో, గ్రామ పరిధిలోని మరి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడానికి మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మరి రంపచోడవరం నియోజకవర్గంలో 11 మండలాలకు సంబంధించి మరి అబ్జర్వర్గా మరి కొల్లుబోయిన శ్రీనివాస్ యాదవ్ గారిని, అలాగే ఈ ఎలక్షన్ అబ్జర్వర్గా నన్ను ఈ మండలానికి అలాగే అడ్డతీగల మండలానికి సంబంధించి మరి రమేష్ గారిని ఇలాగ పార్టీ ఆదేశాల మేరకు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు గారి ఆదేశాల మేరకు కూడా నియమించడం జరిగిందండి. మరి ఏ కార్యక్రమమైనా సరే పార్టీని బలోపేతం చేసే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మరి ప్రతి ఒక్కరికి కూడా పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా గత పాలనలో పాలకులు ఏమైతే రాక్షస పాలన చేశారో చాలా జైలు పాలై కష్టాలు పడి ఆర్థికంగా నష్టపోయి ఇలాంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందు వరుసలో పెట్టి వీళ్ళందరూ కూడా సముచిత న్యాయం కల్పించాలని సదుద్దేశంతో మరి రంపచోడవరం నియోజకవర్గంలోని రాబో రోజుల్లో కూడా పార్టీ బలోపేతం అవ్వాలి, స్థానిక సంస్థలు కూడా ఉత్సాహంగా పనిచేయాలి ప్రతి కార్యకర్తలనే ఉద్దేశంతో బూత్ కన్వీనర్లు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, వీళ్ళతో పాటుగా గ్రామ స్థాయిలో ఉండే పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు కూడా, మండలాధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శుల్ని కూడా మరి నియమించే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఏమైతే రాజవొమ్మంగి మండలంలో ఉన్నటువంటి పెద్ద నాయకులు ఉన్నారో వీళ్ళందరినీ కోఆర్డినేషన్ చేసుకుంటూ ఎవరైతే బలమైన నాయకులు ఉన్నాడో ఆ గ్రామాల్లోని బలమైన నాయకులు నిలబెట్టి రేపు రాబోయే రోజుల్లో ప్రతి పంచాయతీని కూడా మరి తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా మరి అన్ని మండలాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని చెప్పి ఒక కృతజ్ఞతతో ఈరోజు మరి మమ్మల్ని ఏవైతే కార్యనిర్వహణకు పంపించారో ఆ కార్యనిర్వహణ పరంగా నిబద్ధత నిజాయితీతోటి ఇక్కడ ఎటువంటి అపోహలకు తావు లేకుండా, ఎటువంటి వర్గాలు లేకుండా వీళ్ళందరూ కోఆర్డినేషన్ తోటి కూడా అందరు ప్రజల అంగీకారంతో కూడా సముచిత న్యాయమైనటువంటి చేసి ప్రతి ఒక్క అభ్యర్థిని కూడా మంచి పాలన అందించే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడానికి మేము మా ఏమైతే అబ్జర్వర్ గారు ఉన్నారో అందరం కూడా ఇక్కడ నాయకులతో సంసిద్ధులు ఉన్నామని చెప్పి తెలియజెప్పడానికి మరి పార్టీ ఇచ్చిన ఆదేశాలను తృణాపాయం లేకుండా పాటించి మేము ఖచ్చితంగా కూడా రేపు రాబోయే రోజుల్లో మంచి నాయకత్వాన్ని అందించడానికి మేము ఇక్కడికి వచ్చామని చెప్పి తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులందరూ కూడా మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలండి. Thank you.